అహరోను ప్రతిదినము ప్రొద్దుట దాని మీద పరిమళ ద్రవ్యముల ధూపము వేయవలెను. అతడు ప్రదీపములను చక్కబరుచున్నప్పుడు దాని మీద ఆ ధూపమును వేయాలి. మరియు సాయంకాలమందు అహరోను ప్రదీపములను వెలిగించున్నప్పుడు దాని మీద ధూపం వేయాలి. అనగా సాయంకాలం కూడా ఆయన ఏం చేయాలంటే ప్రదీపములను ఆయన సరిచేయాలి. ప్రత్యక్షపు గుడారంలో ఉన్నటువంటి దీప వృక్షము, దీపవృక్షమునకు ఏకాండమై ఉన్న ప్రదీపములను ఆ కలశములలో వాటిని సరిచేయాలి. ఆ ఏడు కలశములలో దంచి తీసిన స్వచ్ఛమైన ఒలివల నూనెను పోయాలి. ఏ కలశంలో నూనె తగ్గిపోయిందో అందులో నూనె పోయాలి. ఏ కలశంలో ఒత్తి కరుడు గట్టాదో కాలి దాన్ని కత్తిరించాలి. ఆ ఒత్తిని పైకి లేపాలి. బైబిల్ సెలవిస్తుంది, సాయంకాలమందు అహరోను ప్రదీపములను వెలిగించున్నప్పుడు దాని మీద ధూపము వేయాలి. మరి సాయంకాలమందు కూడాను దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఉదయమేమో ధూపవేదిక దగ్గర, సాయంకాలమేమో దీపవృక్షము దగ్గర. దీపవృక్షము దగ్గర ఆయన ధూపము వేసేటప్పుడు చేయవలసిన పనేమిటంటే దీపవృక్షాన్ని సరిచేయాలి. ఈ రోజున మనం ఆలోచించాల్సింది, ఆ కృపగల దేవుడు మనతో మాట్లాడుతూ, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు. ఎవడునూ దీపమును వెలిగించి కొంచెము కింద మంచము కింద పెట్టరు, కానీ ఇంట నుండి వారికి అందరికీ వెలుగు రావటానికి దీపస్తంభం మీద పెడతారు అని చెప్పాడు. ఇక్కడున్న ప్రతి బిడ్డ ఒక దీపం. అయితే ప్రభు అంటాడు, సాయంకాలాన దీపాన్ని వెలిగించే ముందు దీపవృక్షమును సరిచేయాలి. అందులో నూనె ఉందే లేదో చూసుకోవాలి. ఒత్తి కాలి కరుడు గట్టి వెలగలేదేమో చూసుకోవాలి. కాలిన ఒత్తిని, కరుడు గట్టిన ఒత్తిని కత్తిరించి ఒత్తిని పైకి లేపాలి. ఈ రీతిగా చెప్పాడు. ప్రతి సాయంకాలం నిన్ను నీవు సరిచేసుకోవాలి.
నిన్ను నీవు చూసుకోవాలి. నేను వెలుగుతూ ఉన్నానా, ఆరిపోయానా? నా లోపల నూనె అయిపోయిందా, లేక ఒత్తి కాలి కరుడు గట్టిందా? నేను వెలగకపోతే మందసం ఎదుట నేను ఉండడం వ్యర్థమే. దేవుడు నా దగ్గరికి నడిచి రాడు. దేవుడు నన్ను కనికరించాడు. ఆ కృపగల దేవుని యొక్క కనికరం నా మీద, నా కుటుంబం మీద నిలిచి ఉండాలంటే ఉదయము ధూప వేదిక మీద, సాయంకాలం దీప వృక్షము దగ్గర నేను పని చేయాలి. నిన్ను నీవు సరిచేసుకోవాలి. నీలో నూనె అయిపోయాదేమో. నూనె అయిపోవడం అంటే చూడండి, ఎలీషా ప్రవక్త దగ్గరికి ఓ ప్రవక్త భార్య పిల్లలతో పాటు వెళ్ళాది. ప్రవక్త గారండి, నా భర్త నీ దగ్గర పనిచేసేవాడు, ప్రవక్త శిష్యులలో ఒకడు. అతడు అప్పు చేసి చనిపోయాడు. అప్పులు వారు వచ్చి నా పిల్లల్ని తీసుకెళ్లాలని అంటున్నారు. మీరే నాకేదో ఒక మార్గం చెప్పాలి. ప్రవక్త అంటున్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏముంది? నా ఇంట్లో కుండలో కొంచెం నూనె ఉంది అని చెప్పాడు. అలాగా, సరే ఇంటికెళ్ళు. ఇంటికెళ్ళి ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా కలిసి వాళ్ళ ఇళ్లలో ఉన్న ఖాళీ పాత్రలన్నీ కుండల్ని తీసుకొచ్చి మీ ఇంట్లో ఉంచండి. తలుపు వేసేసి నీ ఇంట్లో ఉన్న కొద్దిపాటి నూనె ఉన్న కుండతో అన్ని కుండల్లో వంచండి. అన్ని కుండలు నిండిపోతాయి. ఆ నూనెను అమ్మి మీ అప్పు తీర్చుకోండి అని చెప్పాడు. అప్పు తీర్చే నూనె, నూనె ఏదంటే నీ అప్పు తీర్చేది. సమూయేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడాడు. సౌలు నా మాట వినడం లేదు, సౌలు మీద నాకు మంచి అభిప్రాయం లేదు. సమూయేలు, నీవేం చేస్తావంటే రేపు ప్రొద్దున బెత్లెహేముకు వెళ్ళు. బెత్లెహేములో యెషయా యెషయా ఉన్నాడు కదా. అవును ప్రభా, వాని కుమారులలో ఒక్కరిని నేను అభిషేకిస్తాను, తైలపు బుడ్డి తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. యెషయాకి ఏడుగురు పిల్లలు, ఎనమండుగురు పిల్లలు. వాళ్ళందరూ కూడా సౌలు సైన్యంలో పనిచేస్తూ ఉన్నారు. మంచిగా, బాగా దృఢంగా, అందంగా, చక్కగా ఉంటారు. సమూయేలు ప్రవక్త ఒక్కరిని చూసి, వీడేనా ప్రభువా అన్నాడు. వీడు కాదన్నాడు. ఏడు మందిని చూశాడు. ఏడు మంది కాదన్నారు.
ఇంకెవరు ప్రభా, వీళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయిపోయారు, ఇంకెవరు అంటే ఆ సమూయేలు ప్రవక్త యెషయిని అడిగాడు, నీకింకా ఎవడైనా కుమారుడున్నాడా? ఉన్నాడు సార్, వాడు గొర్రెలు మేపుకుంటూ ఉన్నాడు. అయితే వెంటనే వాడిని పిలిపించండి అన్నాడు. దావీదుని పిలిపిస్తే సమూయేలు ప్రవక్త అతన్ని చూస్తే అతడు చక్కటి నేత్రములు కలిగిన వాడు, అతడు రూపసి, అందగాడు, మంచి నేత్రాలు కలిగిన వాడు, చూడటానికి అంత చక్కగా కనిపించాడు. దేవుడు అంటున్నాడు, వీడే నేను కోరుకున్నవాడు. ఈ యొక్క యెషయి కుమారులలో ఆఖరివాడు, ఎనమండవ కుమారుడు వీడు, వీణ్ణి అభిషేకించమని చెప్పాడు. సమూయేలు ప్రవక్త తైలపు బుడ్డిని తీసుకొని వాని తల మీద పోసి, సౌలుకు ప్రతిగా యెహోవా నిన్ను రాజుగా చేశాడు, ఈ సమాచారం ఎవరికీ చెప్పకండి అని తైలపు బుడ్డితో తైలం పోసి వాని అభిషేకించాడు. తైలము నిన్ను అభిషేకిస్తుంది, రాజుగా చేస్తుంది. దయచేసి గమనించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఒకటి, నీ అప్పు తీరుస్తుంది తైలం. రెండవది, తైలం నిన్ను అభిషేకిస్తుంది. మూడవది, తైలం ఆ ప్రత్యక్షపు గుడారంలో ఆ దీపవృక్షము దగ్గర దాన్ని సరిచేయి అని చెప్పాడు. అంటే నూనె అయిపోయిందేమో చూడు. ఈ రోజున దేవుని అభిషేకం నీకు లేదంటే ఎన్నో పర్యాయాలు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేశావు, ఆ అభిషేకం నీకు లేదు, అభిషేకం నువ్వు పొందలేదు. కారణమేమిటి అంటే నీలో నూనె లేదు, ప్రార్థన లేదు, ప్రార్థన లేదు, చాలినంత నూనె లేదు. దేవుని అభిషేకం ఒక వ్యక్తి మీదకి వస్తే ఎక్కడో గొర్రెలు మేపుకుంటున్న ఆయన రాజు అయిపోయాడు. ఉన్నతమైన స్థితికి నిన్ను హెచ్చించటానికి ఆ కృపగల దేవుడు నిన్ను అభిషేకంతో నింపాలని ఆశ. ఆ అభిషేకానికి తైలం అవసరం, ప్రార్థన అవసరం, ప్రార్థన అవసరం. ప్రార్థించండి, ప్రార్థించండి. రాజు అభిషేకం నీకు దేవుడు దయచేస్తాడు.
రాజు నీవైతే ప్రజలందరూ నీ ముందు శిరస్సు వంచి నమస్కరించాల్సిందే. అంత ఉన్నతంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆ యొక్క దీపవృక్షములో ప్రదీపములను సరిచేయాలి. నూనె అయిపోయిందేమో చూడు. వెంటనే నీలో ప్రార్థన తగ్గుంటే ప్రభుని క్షమించమని అడుగు. క్షమించు ప్రభా, నాలో ప్రార్థన తగ్గిపోయాది. ఒకప్పుడు నేను చాలా బాగా ప్రార్థన చేసేవాడిని, చేసేదాన్ని. ఇప్పుడు అంత ప్రార్థన చేయలేదని. దయచేసి గమనించాలి. స్కాట్లాండ్ దేశం, స్కాట్లాండ్ దేశాన్ని గురించి ఒక భక్తుడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆయన ప్రార్థనలో అంశం ఏమిటంటే, ప్రభువా, ఈ స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వండి, లేదా నన్ను చంపేయండి. ఈ స్కాట్లాండ్ దేశం నాకు ఇవ్వండి, లేక చంపేయమని కొండల మీదకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. స్కాట్లాండ్ దేశం నేను కూడా వెళ్ళాను. భయంకరమైన చలి, ఆ కొండలంతా మట్టి కొండలు, పెద్ద పెద్ద కొండలు, భయంకరమైన చలి. దయచేసి గమనించాలి. ఆ చలిలోనే ఆయన ప్రార్థన చేసి చేసి ఏడ్చి ఏడ్చి చాలా బాగోలేకుండా అయిపోయాడు. ఆయన రోగస్థితి అనారోగ్యంగా మారిపోయాక బంధువులకు తెలిసి ఆయన తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే వైద్యులు మామూలుగా వాళ్ళని పరీక్ష చేస్తారు. స్టెత్ పెట్టుకొని ఆయనకు పరీక్ష చేస్తే గుండె దొరకలేదు. డాక్టర్ గారికి గుండె ఎక్కడుందో దొరకలేదు. డాక్టర్ గారు కన్ఫ్యూజన్, ఈయన గుండె ఏమయ్యాదని. ఆ డాక్టర్ గారు పరీక్ష చేస్తే గుండె కిందికి వచ్చేసాది. ఎందుకో తెలుసా? వేదన. ఈ స్కాట్లాండ్ దేశం నాకు ఇవ్వు, లేకపోతే నన్ను చంపేయి. అప్పుడు ఆయన పరీక్ష చేసిన తరువాత రక్త పరీక్ష చేస్తే కంప్లీట్గా ఆయన ఊపిరితిత్తులన్నీ కూడా రంధ్రాలు పడిపోయాయి, బ్రతికే ఆస్కారం లేదని చెప్పాడు. ఈయన బ్రతకడింకా అని ఆ బంధువులు అంటున్నారు ఆ భక్తునితో, అయ్యా హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకో, కనీసం రెండు రోజులైనా బ్రతుకుతావు. నేను ట్రీట్మెంట్ కొరకు బ్రతకటానికి కాదు, ఈ స్కాట్లాండ్ దేశం నాకు కావాలి, ఈ స్కాట్లాండ్ దేశం కావాలని మొండి పట్టుదల కలిగి ప్రార్థన చేసి చచ్చిపోయాడండి.
ఆయన చనిపోయాడు. చనిపోయిన రెండు సంవత్సరాల తరువాత స్కాట్లాండ్ దేశంలో రివైవల్ స్టార్ట్ అయిపోయాది, ఉజ్జీవం ప్రారంభమైపోయాది. బార్ షాపులన్నీ చర్చిలు అయిపోయాయి, సినిమా హాళ్ళన్నీ చర్చిలు అయిపోయాయి. ఎవరికి తెలియని సమాచారం, ఏదో గొప్ప రివైవల్. ఎక్కడ చూసినా ప్రార్థనలు, పాటలు, ఎక్కడ చూసినా ఉజ్జీవ కూటాలు. ఈ రీతిగా నీ ప్రార్థన అనంతరం దేవుడు మీ పట్టణాన్ని, మీ గ్రామాన్ని ఏదో చేయాలని ఆశ. అందుకని ఆయన అంటున్నాడు, మందసము ఎదురుగా దీప వృక్షములో నూనె తగ్గిపోయిందేమో చూడు, ప్రార్థన తగ్గిపోయిందేమో చూడు. దయచేసి వినాలి. చాలా మందికి ఉన్న చెడ్డ ఆలోచన, అక్క మా కోసం ప్రార్థన చేయి, అన్న మా కోసం ప్రార్థన చేయి. తప్పది, నీవే ప్రార్థించాలి. నీలో నూనె తగ్గిపోకూడదు. రెండవది, ఒత్తి కాలి కరుడు కట్టకూడదు. ప్రియులారా గమనించాలి, నువ్వు వెలుగుతూ ఉండాలి. నువ్వు వెలగాలంటే బైబిల్ చెప్తాది ఏమనో తెలుసా? మీరు జీవము జీవపు వాక్యమును చేత పట్టుకొని జ్యోతుల వలె లోకంలో మీరు కనిపించాలి అన్నాడు. దాని అర్థం వాక్యానుసారమైన జీవితం మీరు జీవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని లోకంలో మీరు జ్యోతులుగా కనిపించాలని. అనగా ఒత్తి ఎలాగా ఆ ఆ యొక్క ప్రదీపంలో నుండి బయట ఉండి మండుతూ ఉంటుందో, నువ్వు వాక్యానుసారంగా జీవిస్తున్నావని అందరికీ తెలియాలి, అందరికీ తెలియాలి. నువ్వు ప్రార్థిస్తున్నావని అందరికీ తెలియాలి. దేవుడు నీవు వెలిగే వెలుగు ద్వారా ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఆ వెలుగుతున్న దీపమును బట్టి అది ఎంతవరకు కాంతి ప్రసరిస్తాదో అంతవరకు ఉన్న చీకటిని ఆయన తొలగిస్తాడు. ఈ ఉదయకాలమందు ప్రభు బిడ్డలైన మీరు, నేను వాక్యానుసారంగా జీవించాలి, ప్రార్థనాపరుడుగా నేను జీవించాలి. నా ద్వారా నేనున్న గ్రామం, నేనున్న ప్రదేశం చీకటి పూర్తిగా పోవాలి. దీపం వెలిగేటప్పుడు చీకటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉండదు కదా. ప్రభు అంటున్నాడు, అహరోను దీపములో ఒత్తి కరుడు కట్టిందేమో చూడు, దాన్ని కత్తిరించి ఒత్తిని పైకెత్తు. ఒకప్పుడు వాక్యానుసారంగా జీవించావు, ఒకప్పుడు వాక్య ప్రకారంగా బ్రతికావు, వాక్యానుసారంగా. ఈరోజు వాక్యానుసారంగా జీవించడం లేదు, ఏదో నామకార్థంగా జీవిస్తున్నాం. దేవుని బిడ్డలు మీరు దేవుని బిడ్డలు మీరు. ఆయన ఎంతో దుఃఖంతో చెప్తున్నాడు, మందసం ఎదుట ఉన్న దీపవృక్షమా, ప్రతి కలశంలో నూనె తగ్గిపోకూడదు, ప్రతి కలశంలో ఒత్తి సిద్ధంగా ఉండాలి మలుగుటకు. యాజకుడు అహరోను వెలిగించిన వెంటనే అది వెలుగుతూ ప్రకాశించాలి. దాని కాంతి ప్రత్యక్షపు గుడారంలో పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలమంతా ప్రకాశించిన రీతిగా నీ కాంతి అనేకుల ఎదుట ప్రకాశించాలి. నీ ద్వారా అనేక మంది చీకటి తొలగిపోయి వెలుగు సంబంధులుగా మారాలి. దేవుడు అది కోరుకుంటూ ఉన్నాడు.